శ్రీ గురుభ్యో నమః. శ్రీ బాలాదేవ్యై నమో నమః. హేరంబ జ్యోతిష్యపీఠానికి స్వాగతం. రేపు దీపావళి. దీపావళి అంటే దీపాలు వరుస అని మనం విన్నాము. మరి దీపావళి రోజు లక్ష్మీ కటాక్షం ప్రతి మానవాళికి కలుగుతుంది. ఒక చిన్న ప్రయత్నం, దీపాలు వెలిగిస్తాం, నువ్వుల నూనెతో వెలిగిస్తాం దీపారాధన. మరి ఆ నువ్వుల నూనెలోకి లక్ష్మీదేవి ఆవహిస్తుంది ఈ యొక్క దీపావళి అమావాస్య రోజు. ఖచ్చితంగా ఆ నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం వచ్చేస్తుంది. మరి ఇంకొకటి ఏంటంటే లక్ష్మీదేవితో పాటు గంగా యమునా సరస్వతి యొక్క అనుగ్రహం కలగాలంటే చక్కగా స్నానం చేసే ముందు గంగా యమునా సరస్వతి అనే యొక్క నామధేయాలతో ఆ యొక్క స్నానం చేసినట్లయితే కనుక ఆ దేవతలు అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి దీపావళి రోజు ఈ రెండు కార్యాలు మనం చేయకుండానే, పూజా కార్యక్రమం నిర్వహించుకోకుండానే ఈ దేవతల అనుగ్రహం ఖచ్చితంగా చిన్న ప్రయత్నం రూపంలో మనకి కలుగుతుంది. మరి అంతేకాకుండా దీపావళి రోజు టపాసులు పేలుస్తూ ఉంటాం, బాణసంచ కాలుస్తూ ఉంటాం. అందరికీ తెలుసు, నరక చతుర్దశి అంటే నరకవధ అయిన తర్వాత ఆనందోత్సవంగా ప్రజలందరూ కూడా దీపావళి పండుగ చేసుకుంటారని. అంతేకాకుండా ఈ రామచంద్రస్వామి వనవాసపు పూర్తయిన తర్వాత రాజ్యంలోకి ప్రవేశించేటటువంటి సందర్భంలో టపాసులు కాలుస్తారని చెప్పి కథానుసారంగా మనం విన్నాం. మరి ఈ రెండే కాకుండా అలక్ష్మిని దూరం చేయడానికి అంటే పారద్రోలడానికి టపాసులు కూడా పేల్చుకుంటారు, బాణసంచా కాల్చుకుంటారని చెప్పి ధర్మంలో చెప్పబడింది, శాస్త్రకారకుడు చెప్పాడు. అంటే అలక్ష్మిని పాలద్రోలి లక్ష్మిని ఆహ్వానించుకోవడం కోసం టపాసులు అవి కాల్చుకుంటూ ఉంటామని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి ప్రతి అందరూ కూడా చక్కగా దీపావళి రోజు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంకొంచెం ఎక్కువ కలగాలంటే మనం లక్ష్మీదేవిని పూజా కార్యక్రమం నిర్వహించుకోవాలి. చక్కగా ఆనందోత్సవంగా టపాసులు కాల్చుకోవడం ఇవన్నీ కూడా ముఖ్య ఘట్టాలు. కాబట్టి ప్రతి మానవాళి కూడా ఇవన్నీ కూడా పాటించండి, లక్ష్మీ అనుగ్రహం కలిగింపజేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.